హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉల్లిగడ్డ కారం దోశ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుంటాయి. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టవు. ఎప్పుడు నార్మల్ దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. దీంతో పాటు నేను పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను దోశపిండి రెడీ చేసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో 2 కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక కప్పుకి 2 కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. దాంతోపాటుగా ఒక స్పూన్ సగ్గు బియ్యము, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేశాను. మెంతులు 8 నుంచి 10 వరకు వేయండి చాలు. మెంతి గింజలు ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు చేదు వస్తుంది కాబట్టి కొన్ని వేస్తే సరిపోతుంది మెంతులు. నెక్స్ట్ వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి నెక్స్ట్ మినప్పప్పు తీసుకున్న కప్పుతోనే అటుకులు తీసుకుంటున్నాను. ఇది సగం కన్నా ఎక్కువ, అంటే 3/4 కప్పు అటుకులు తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇందులో మట్టి చాలా ఉంటుంది. వాష్ చేసేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుందాము. చూడండి, పప్పు నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. మధ్య మధ్యలో ఆపుతూ కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మిక్సీ పట్టుకుందాము. చూడండి, పిండి ఇలా ఉండాలి. మరీ బరగ్గా కాకుండా మరీ స్మూత్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. ఈ పిండిని 6 అవర్స్ వరకు నానబెట్టాలి. అంటే పిండి పులవాలండి బాగా. 6 అవర్స్ పైన పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక పెద్ద బాక్స్లో వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మన అవసరాన్ని బట్టి ఈ పిండిని వాడుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు దోశలు తయారు చేసుకుందాము. ముందుగా పుట్నాల పప్పు తీసుకున్నానండి. ఒక గిన్నె నిండా తీసుకున్నాను. ఈ పుట్నాల పప్పుల్ని చిన్న మిక్సీ జార్లో వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసాను. దీన్ని మెత్తగా పొడి చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి ముందు. ఇప్పుడు పల్లి చట్నీ రెడీ చేసుకుందాము.
ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కొంచెం కొబ్బరి ముక్క తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అది కూడా కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక చిన్న ఆనియన్ తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసేసి దాన్ని కూడా జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుందండి. జస్ట్ కొంచెం వేయించుకుందాం. అట్లా కొంచెం హీట్ తగిలినా చాలండి, సరిపోతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పుట్నాల పప్పులు మిక్సీ పట్టాం కదా, అదే మిక్సీ జార్లోకి ఒక చిన్న గ్లాస్ నిండా వేయించిన పల్లీలు వేసానండి. అదే గ్లాస్ తోటి పావు గ్లాసు పుట్నాల పప్పులు వేసాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు కూడా వేసి మెత్తగా కొంచెం వాటర్ కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా రెడీ అయ్యాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ జస్ట్ కొంచెం ఫ్రై చేసుకున్నాను కదా, ఆనియన్స్ కూడా వేసేసి జస్ట్ అలా ఒక్కసారి మిక్సీ తిప్పాలండి, అంతే. ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టుకుందాము. ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసి జస్ట్ అలా వేయించుకొని ఆ చట్నీలో ఆ తాలింపు వేసేస్తే సరిపోతుందండి. చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు దోశపిండి రెడీ చేసుకుందాము. చూడండి, దోశపిండి ఇలా ఉంది. ఇప్పుడు మనకు అవసరాన్ని బట్టి కొంచెం తీసుకుందాము ఇంకో గిన్నెలోకి. ఇప్పుడు ఈ గిన్నెలో పిండి పోసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి కలుపుకోవాలండి. పిండి మరీ పతలాగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు, ఇలా ఉండాలండి. ఇప్పుడు మీడియం సైజు 2 ఆనియన్ తీసుకున్నాను. దాన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టేస్తాను. కాకపోతే మరీ స్మూత్ పేస్ట్ లాగా పట్టనండి, కొంచెము కచ్చా పచ్చాగా పట్టాను. కొంచెం ఆనియన్ ముక్కలు, వెల్లుల్లి కొంచెము పడ్డ కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పెన్నం హీట్ అయ్యాక పెన్నం మీద దోశ వేసేసాను. దోశ పైన ఈ ఉల్లిగడ్డ కారంని స్ప్రెడ్ చేసేస్తాను. మొత్తంగా స్ప్రెడ్ చేశానండి. నెక్స్ట్ ఈ పుట్నాల పప్పుల పొడి ఉంది కదా, అది కూడా చల్లానండి. దోశ మొత్తం చల్లేసాను. నెక్స్ట్ ఆయిల్ వేసి వన్ సైడ్ టర్న్ చేయాలండి, అంతే. అంటే దోశకి హాఫ్ సగానికి మడవాలండి అట్లా, అంతే. టూ సైడ్స్ కాల్చకూడదు, మడిచేసి సగానికి మడిచేసి కాల్చుకోవాలండి. ఇప్పుడు ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సెకండ్ దోశ కూడా ఇలాగే వేసుకోవాలి. మనము వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, అది లేకపోతే ఉల్లిగడ్డ కారము బయటికి వచ్చేస్తుంది. మనం దోశని ఫోల్డ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అంతేనండి, దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ దోశని పల్లీ చట్నీతో తింటుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.